కూరగాయలు పెంపకం చేస్తూ వచ్చిన దిగుబడి. ఇందిర గారివి వ్యవసాయ మూలాలు కాబట్టి తన చిన్నతనం నుంచి మొక్కలన్నా పచ్చదనమన్నా ఇష్టం. తన చిన్నతనంలో తల్లిదండ్రులతో పాటు పొలాలకు వెళ్లి పంటల సాగులో తన వంతు పాత్రను పోషించారు కాబట్టి మిద్దె తోటను పెంచడంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా షాద్నగర్లోని తమ ఇంటి మిద్దె మీద నూట యాభై గజాల స్థలంలో నాలుగు సంవత్సరాల నుంచి మిద్దె తోటను పెంపకం చేస్తున్నారు. తక్కువ ఖర్చుతో ఇంటి పంటను చేపట్టాలనుకునే వారు ఇందిర గారి మిద్దె తోటను తప్పనిసరిగా సందర్శించాల్సిందే. కేవలం ఇరవై వేల రూపాయల ఖర్చుతో సంవత్సరం పొడవునా అవసరమైన కూరగాయలు, ఆకుకూరలు ఎనభై శాతం మరియు.
ఇంకా మన సిటీజీ తరపున కూడా అవార్డు తీసుకున్న వాళ్ళకి ఒక బిల్వదళం మొక్క అలాగే శాల్వతో సన్మానం చేయడం జరిగింది. ఇంకా ఈ విషయం అయితే నన్ను ఎంతగానో సంతోషపరిచిందనమాట. మనను గుర్తు పెట్టుకొని మిద్దె తోట రైతులు అక్కడ అవార్డు ఫంక్షన్ కు వచ్చి మనకు శాల్వతో సన్మానం చేసి మొక్క కూడా గిఫ్ట్ గా ఇచ్చారు. సిటీజీ మెంబర్స్ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదములు. ఇంకా ఇక్కడ కనిపిస్తుంది అరుణా కుమారి వాళ్ళ భర్త, గుంటూరులోనే ఉంటారు. నేనంటే చాలా అభిమానము. ఆ అభిమానం తోటి నాకు ఇలా చీర పెడుతుర్రనమాట. అంటే నాకు తెలియదు, సడన్ సర్ప్రైజ్ ఇచ్చిర్రనమాట. నాకు కూడా చాలా సంతోషం వేసింది. వద్దన్నా వినకుండా అలా పెట్టారనమాట. నేనంటే ఇష్టం అనుకున్నాను కానీ ఇంత ఇష్టమని వీళ్ళు నాతో స్వయంగా మాట్లాడినాకే తెలిసిందనమాట. ఇంకా తను కూడా గౌస్ అనమాట, గౌసు గార్డెన్ ఉంది. ఇంకా నన్ను అక్క అక్క అంటాడు, నేను అలాగే తమ్ముడు తమ్ముడు అని చాలా ఆప్యాయంగా అప్పుడప్పుడు ఫోన్లు చేసి మాట్లాడుకుంటామన్నమాట. నాకు అన్న తమ్ముళ్ళు లేరు, అక్క చెల్లెళ్ళమే. కానీ ఆ లోటు లేదనకుండా దేవుడు ఇలా బంధాలను కలిపాడో చూడండి. మన మిద్దె తోటలు చూడండి, ఎంత మందిని ఇలా ఒక్క దగ్గరికి చేశాయో. మిద్దె తోటల వల్ల అన్ని లాభాలే కానీ నష్టాలనేటివి లేదు. పచ్చదనాన్ని పెంచుతాం, పర్యావరణాన్ని కాపాడుతాం, ఇలా ప్రేమలు పంచుకుంటాం, బంధాలను పెంచుకుంటాం అన్నమాట. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్ కు స్వాగతం. ఈరోజు వీడియో ఏంటంటే మన మిద్దె తోటకు రైతు నేస్తం ఫౌండేషన్ నుంచి అవార్డు వచ్చిందనమాట. ఆ అవార్డు ఎక్కడిచ్చిర్రంటే గుంటూరు జిల్లా కొర్నెపాడు గ్రామంలో అవార్డు ఫంక్షన్ జరిగింది. అయితే ఆ అవార్డు తీసుకోవడానికి నేను గుంటూరుకైతే వెళ్ళడం జరిగింది. నాతో పాటు చాలా మంది మిద్దె తోట రైతులు కూడా రావడం జరిగింది. ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాలలో ముప్పై మందికి ఈ అవార్డు అనేది వచ్చిందనమాట. ఇప్పుడు ఈ ముప్పై మందితో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఇక్కడ అవార్డు ఫంక్షన్ కి రావడం జరిగింది.
చూడండి, మిద్దె తోటలో మనం ఇలా డ్రమ్ములల్లో ఎన్నో రకాల ఆకుకూరలు పెంచుకోవచ్చు అనేది ఇక్కడ మనం చూస్తున్నామన్నమాట. అంటే మిద్దె పైన కొంచెం స్థలం ఉన్నా ఈ విధంగా మొక్కలు పెట్టుకోవచ్చు అనేది ఇక్కడ చూడడం జరుగుతుంది. అంటే పెరుగు బకెట్లలో కానీ డ్రమ్ములల్లో కానీ ఆకుకూరలు ఎందులో పెంచాలి, మెడిసిన్ ప్లాంట్లు ఎందులో పెంచాలి, దేనివల్ల ఏమి ఉపయోగము, అలాగే ఎరువులు ఎలా తయారు చేసుకోవాలి అనే విషయాల గురించి మొత్తము ఇక్కడ మనం చూడొచ్చు అన్నమాట. అయితే మేమైతే ఇక్కడ ఎలా ఉందనేది ప్రతి ఒక్కటి చూస్తున్నాము, అలాగే మీకు కూడా చూపిద్దామని అయితే ఈ వీడియో చేస్తున్నా. ఇక్కడ డ్రమ్ము కనిపిస్తుంది కదా, ఈ డ్రమ్ములో గోంగూర మొక్క చూడండి ఎంత పెద్దగా వచ్చిందో. నాటు గోంగూర మొక్క ఒకటి నాటు గోంగూర మొక్క పెట్టుకుంటే మన ఇంటి ఇల్లిపాదికి ఇలా ఆకుకూరలు పెంచుకోవచ్చు అన్నమాట. ఇక్కడైతే అన్ని మెడిసిన్ ప్లాంట్లే అన్నమాట. చాలా రకాల మెడిసిన్ ప్లాంట్లు ఉన్నవి, వాటి పేర్లతో సహా చక్కగా అమర్చి చూపిస్తున్నారనమాట మనకి. ఇంకా రైతు నేస్తం ఫౌండేషన్ వాళ్ళైతే ఒక రోజు ముందు వచ్చిన వాళ్ళకి రూమ్లు, అలాగే భోజన వసతి ప్రతి ఒక్కటి దగ్గరుండి ఎంతో ఆప్యాయంగా చూసుకుర్రనమాట. చాలా సంతోషం వేసిందనమాట. మిద్దె తోటలు పెంచుకోవడం వల్ల ఇంత మంచి వాళ్ళు మనకు తోడవుతారని నేను అసలు కలలో కూడా అనుకోలేదనమాట. ఇదైతే మిర్చి మొక్క. ఈ మిర్చి మొక్కను చూసి నేనైతే ఫిదా అయిపోయాను. చక్కగా పొడుగ్గా ఎంతో చక్కగా పెరిగిందనమాట. ఇంకా ఈ మిర్చి మొక్క వేట్లో పెట్టారంటే ఒక చిన్న థర్మకోల్ బాక్స్ లో పెట్టారు. గుంటూరులో మిర్చి ఫేమస్ కదా, అందుకనే మిర్చి మొక్క అలా వచ్చిందేమో అనుకున్నాను. ఇంకా నేను, చంద్రావతి, పద్మజావాణి ముగ్గురము ఉదయము ఐదున్నరకే వచ్చాము. ఇంకా స్నానాలు చేసి టిఫిన్ చేసి గార్డెన్ చూద్దామని అయితే ఇక్కడికి వచ్చామన్నమాట. ఇది
అది క్రోటన్.
క్రోటన్.
ఫ్లవర్స్ వస్తాయి, బాగుంటుంది. మా ఇంటి దగ్గర ఉందిగా.
ఆహా, ఇది గులాబీ.
దీంట్లో ఫోర్ కలర్స్ ఉన్నాయి నా దగ్గర. ప్లెయిన్ గ్రీన్ కలర్ తో ఉంటుంది ఇట్లానే, ఒకటి మెరూన్ కలర్ లో ఉంటుంది ఒకటి. ఇది కూడా ఉంది నా దగ్గర.
ఇదేంది
అంటే ఇదేం పక్షి ఇది?
ఏంటో చూద్దాం పేరు, నాకు అంత బాగా తెలియదు దాని పేరు.
చీర పట్టింది,
నీకు తెలియచ్చు పద్మజ.
ఇదా
చీర పట్టింది ఏదో మరి.
రాయలేదా?
ఇదైతే ఈజీగా వచ్చే మొక్క.
ఇది స్పైడర్ ప్లాంట్.
స్పైడరే, స్పైడర్ లాగా రకం.
స్పైడర్ లో ఇది కొంచెం పెద్ద నా దగ్గర కొంచెం చిన్న ఉంది, ప్లస్ వెరిగేటెడ్ ఉంది. రెండు రకాలు ఉన్నాయి నా దగ్గర.
పెట్టినా వస్తాయంట కదా.
ఇదే మరి పెట్టేది.
వచ్చేస్తాయి వచ్చేస్తాయి అట్లే.
కలిసి వేర్లు వస్తాయి, ఫ్లవర్స్ వస్తాయి సేమ్, కాకపోతే పెద్ద అంతే వస్తాయి.
ఇది పెట్టేస్తే వస్తాయి.
అవును, ఇదిగో ఇక్కడ నుంచి ఇవన్నీ కట్ చేసి పెట్టేసుకుంటాను అనమాట.
నా దగ్గర విపరీతంగా ఉండేది
చూడండి ఎన్ని వచ్చింది, ఇది పెట్టినా వస్తుంది, అంత పెద్ద ప్రాబ్లం లేదు.
అదే
ఇది. పసుపు, ఆ పసుపే కదా, పసుపు బాగా ఎత్తు ఎరిగిపోయింది, చాలా ఎత్తు ఎదిగిపోయింది.
ఇదొక రకం ఉంది, అదొక రకం ఉంది ఆకులు.
నా దగ్గర నాలుగు రకాలు ఉన్నాయి పసుపులు.
బాగుంటుంది,
అది సిటీకి ఇచ్చారు కదా.
ఇచ్చిర్రు కదా.
స్మెల్ భలే ఉంది.
భలే ఉంది స్మెల్,
ఏంది వాస అట్లా
ఆ, అసలు ఎంత బాగుంది.
చాలా బాగుంది.
తెంపకండి చూద్దాంతే.
అంటే
ఇది ఎక్కడ ఉంది ఇది?
నా దగ్గర లేదా?
లేదు మొక్క లేదు నా దగ్గర,
చాలా బాగుంది స్మెల్.
ఎవరు ఇస్తే బాగుంది.
ఓ
ఇలాచీ స్టైల్లో ఉంది.
అసలు స్మెల్ ఎంత బాగుందండి.
రణపాల ఇది నా దగ్గర బోల్డ్ అవుతుంది. ఇది మెడిసినల్ ప్లాంట్, పాలు వస్తాయి ఫుల్.
అవును, అన్ని మెడిసిన్ ప్లాంట్లే ఉన్నాయి ఇక్కడ.
ఉంది నా దగ్గర చాలా వచ్చిన చిన్న కొమ్మ పెడితే వచ్చేస్తుంది.
మీ పిల్లలకి పోస్తారు కదా.
ఆ పిల్లలకు వస్తారు.
నైట్ క్వీన్,
ఏంది ఇది?
నైట్ క్వీన్ ఉంది నా దగ్గర.
ఆహా, పేర్లు బాగా గుర్తున్నాయి అబ్బా మీకు.
ఏ నాకు తెలుసు, అన్ని తెలుసు, నా దగ్గర ఉన్నాయిగా.
అవునా,
నా
మెమరీ పవర్ కూడా బాగుంది. మెమరీ పవర్ కూడా బాగుంది. మనకి ఒక్కొక్కసారి ఒక్కోసారి గుర్తురావు మనకి ప్లాంట్స్ తెలుసా.
బాగుంది. నాకు లేదు, మర్చిపోతా నేను. అవును, పేరు చెప్పడానికి తెలిసిన ప్లాంట్ అయినా మనకు పేరు చెప్పడానికి గుర్తురాదు.
ఆ అవును,
ఇది ఏదో ఉంటే పేరు లేదు, అక్కడ ఉందిగా పేరు.
అదే దసరా గడ్డ అంట.
దశరథ గడ్డి,
గడ్డ అన్నారు కానీ గడ్డిలాగా లేదు కాదు.
గడ్డిలాగా లేదు, మన జమ్మి ఆకులాగుంది.
ఆ కాదు కాదు కాదు.
జమ్మి చెట్టు అయింది కాదు, కాదు జమ్మి చెట్టు కాదు.
ఏ జమ్మ చెట్టు కాదు, జమ్మ చెట్టు అప్పుడు.
ఇంకా ఫంక్షన్ జరగడానికి ఇక్కడైతే అన్ని సిద్ధం చేశారనమాట. ఇంకా ఎవ్వరు రాలేదు. ఇప్పుడు ఎనిమిది అవుతుంది. మేము ఐదున్నరకే బస్సు దిగాం కాబట్టి ముందే వెళ్ళి అక్కడ స్నానాలు చేసి రెడీగా ఉన్నామన్నమాట. ఇంకా అవార్డు తీసుకునే మిత్రులందరూ ఒకరొకరు వచ్చి ఇలా కలుస్తుర్రనమాట. ఇంకా ముందుగా అయితే మేమే ఉన్నాం కాబట్టి ఒక ఫోటో అయితే తీసుకుందామని ఫోటోకైతే పోజులు ఇస్తున్నాము. అలాగే ఒకరొకరు మిద్దె తోట మిత్రులు రావడం వల్ల పోయి వాళ్ళను కలుసుకుంటున్నాం అన్నమాట. ఇంకా ఈవిడొచ్చేసి మీ అందరికీ తెలిసిందే మాధవి గారు. ఇంకా మాధవి గారికి గిట అవార్డు రావడంతో తను కూడా వచ్చింది. మీరు ఎలా వచ్చారు అని నేను అడగడం, మీరు ఎలా వచ్చారు అని తను అడగడం, అలా కొన్ని విషయాలైతే మాట్లాడుకున్నాం అన్నమాట. చూడండి, మనం మిద్దె తోటలు పెంచుకోవడం వల్ల ఎంతో మందిని ఇలా కలవడం జరుగుతుంది. తెలియని వాళ్ళు కూడా మనకు తెలుస్తున్నారు. అలా మళ్ళీ అందరం కలిసి ఒక ఫోటో అయితే ఇలా దిగడం జరుగుతుందన్నమాట.
ఎందుకంటే ఇలాంటి రోజు మళ్ళీ వస్తుందో లేదో అని మన గుర్తుగా ఫోటోలు అయితే ఉండాలి కదా. ఇంకా ఈవిడొచ్చేసి జ్యోతి గారు. జ్యోతి గార్డెన్ మీరు చూసే ఉంటారు, ఒక యూట్యూబర్ కూడా. ఇంకా తను కూడా అవార్డు తీసుకోవడానికి ఇక్కడ రావడం జరిగింది. ఇంకా తనతో కూడా ఇలా మాట్లాడుకుంటున్నాం. తను మనల్ని పలకరియడం, మనం తనని పలకరియడం, కొన్ని విషయాలు తెలుసుకోవడం ఇలా జరుగుతుందన్నమాట. చూడండి, ఎక్కడెక్కడో పుట్టి ఎక్కడెక్కడో పెరిగి ఇలా మనమైతే ఒక దగ్గర కలుసుకోవడం ఎంతో సంతోషం. మన మిద్దె తోటల వల్ల ఎన్నో లాభాలు చూడండి, వందకు వంద లాభాలనే చెప్పుకోవాలి. ఎందుకంటే మిద్దె తోట వల్ల కూరగాయలు పెంచుకోవడమే కాదు, ఎంతో మంది ఆత్మీయులను కూడా ఇలా కలుసుకోవచ్చు అనమాట. ఇంకా ఈవిడొచ్చేసి రాజకుమారి గారు, తనకు కూడా అవార్డు వచ్చిందనమాట. తన మిద్దె తోట కూడా చాలా చక్కగా ఉంది, చాలా పెద్ద మిద్దె తోట అనమాట. తన కూడా మనల్ని గుర్తుపట్టి మాట్లాడింది. నేను ఒక యూట్యూబర్ను కాబట్టి చాలా మందికి తెలిసి ఉంటాను. ఇంకా ఇక్కడ కనిపిస్తుంది అరుణా కుమారి వాళ్ళ భర్త, గుంటూరులోనే ఉంటారు. నేనంటే వాళ్లకు ఎంత అభిమానమో నాలుగు సంవత్సరాల నుండి నా వీడియో చూస్తారంట. అలాగే నేనంటే చాలా అభిమానము. ఆ అభిమానంతో నాకు ఇలా చీర పెడుతుర్రనమాట. అంటే నాకు తెలియదు, సడన్ సర్ప్రైజ్ ఇచ్చిర్రనమాట. నాకు కూడా చాలా సంతోషం వేసింది, వద్దన్నా వినకుండా అలా పెట్టారనమాట. నేనంటే ఇష్టం అనుకున్నాను, కానీ ఇంత ఇష్టమని వీళ్ళు నాతో స్వయంగా మాట్లాడినాకే తెలిసిందనమాట. అప్పుడప్పుడు ఫోన్ చేసి మాట్లాడేది, కానీ అందరితో పాటు ఆవిడ మాట్లాడుతుంది అనుకున్నాను. కానీ నువ్వు నాకు ఒక అమ్మ లాంటి దానివి, పిన్ని లాంటి దానివి, రోజు నేను వీడియోలు చూస్తుంటాను. వాళ్ళ బాబు కూడా నా వీడియోలు రోజు చూస్తుంటాడంట. అంటే చిన్న బాబు అనమాట. చిన్న బాబుకు కూడా నేనంటే చాలా ఇష్టమంట. ఇంకా వాళ్ళ భర్త చెప్తుండు చూసుకోండి నా గురించి, అంటే ఆ లావిడ నన్ను అభిమానించే దాని గురించి చెప్తుండనమాట. ఆంటీ గారు చాలా ఇష్టం మీరంటే, ఆ పిచ్చి ఇంత అంతా కాదు, చాలా పిచ్చి అనమాట మీరంటే మా ఆవిడకి. ఆ పిచ్చి నాకు కూడా ఎక్కిచ్చింది, అందులో నేను కూడా దిగిపోయాను. మీరంటే నాకు కూడా చాలా ఇష్టం, అలాగే మా బాబుకు కూడా ఇష్టం. ఉదయం ఆరు కాగానే మీ వీడియోలు చూస్తూనే ఉంటుంది. ఒక్కరోజు నేను వీడియో పెట్టకుంటే ఈరోజు మీ వీడియో రాలేదని వెతుకుతుంది. అంత ఇష్టం ఆంటీ మీరంటే మా అరుణకి అని అలా భర్త గిట చెప్పడంతో నాకు కూడా చాలా ఆనందం వేసింది. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా, నేనంటే ఇంతగా అభిమానించే వాళ్ళు కూడా ఉంటారా అని నాకు ఆ రోజే తెలిసిందనమాట.
ఒక్కరు ఇద్దరు కాదు, అక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు నన్నైతే పలకరించడం జరిగింది. నేను యూట్యూబర్ గా తెలుసు కదా, అందుకనే అందరూ ప్రతి ఒక్కరు నన్ను ప్రేమగా పలకరించారనమాట. అందరికీ పేరు పేరున నా ధన్యవాదములు నన్ను పలకరించిన వాళ్ళకి. ఇంకా తను కూడా గౌస్ అనమాట, గౌసు గార్డెన్ ఉంది. ఇంకా నన్ను అక్క అక్క అంటాడు, నేను అలాగే తమ్ముడు తమ్ముడు అని చాలా ఆప్యాయంగా అప్పుడప్పుడు ఫోన్లు చేసి మాట్లాడుకుంటామన్నమాట. నాకు అన్న తమ్ముళ్ళు లేరు, అక్క చెల్లెళ్ళమే. కానీ ఆ లోటు లేదనకుండా దేవుడు ఇలా బంధాలను కలిపాడో చూడండి. ఇలా ఒక్కరా ఇద్దరా, ఆంటీ అని ఒకరు, అమ్మ అని ఒకరు, పిన్ని అని ఒకరు, అక్క అని ఒకరు, చెల్లి అని ఒకరు, ఇలా ఎంతో మంది ఆప్యాయంగా చాలా మంది మాట్లాడారనమాట. నాకు చాలా సంతోషం వేసింది. నన్ను ఆ విధంగా పలకరించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదములు. ఎందుకంటే ఎంతో మంది చాలా అభిమానం అనేది మాకు చూపించారు. ఇంకా ఒకరొకరుగా ఇలా అవార్డు ఫంక్షన్ కి అయితే రావడం జరిగింది. ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఎలాగో మనము వెళ్ళిపోతామని చెప్పి ముందుగానే ఇలా గ్రూప్ ఫోటోలు అయితే దిగడం జరుగుతుంది. మన మిద్దె తోటలు చూడండి ఎంత మందిని ఇలా ఒక్క దగ్గరికి చేశాయో. మిద్దె తోటల వల్ల అన్ని లాభాలే కానీ నష్టాలనేటివి లేదు. పచ్చదనాన్ని పెంచుతాం, పర్యావరణాన్ని కాపాడుతాం, ఇలా ప్రేమలు పంచుకుంటాం, బంధాలను పెంచుకుంటాం అన్నమాట. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇలా ఒక్క దగ్గర గ్యాదర్ కావడం మన అదృష్టమే కదా. నాకైతే ఈ రోజు మరవలేని రోజు అన్నమాట. ఎందుకంటే నేను ఎంతో సంతోషపడ్డ రోజు అంటే ఇదే రోజు అనుకుంటా. ఎందుకంటే ఒకప్పుడు నేను చాలా బాధపడేదాన్ని. ఆ బాధ నుండి బయటపడడానికే ఈ మిద్దె తోట పెంచాను. ఈ మిద్దె తోట వల్ల ఇంత సంతోషం దొరుకుతుందని నేను ఎప్పుడూ కలకనలేదన్నమాట.
ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మిద్దె తోట ఒక ఓటు బ్యాంకు లాగా మారిందని కూడా విధిలేక నేనే చెప్తున్నాను. అట్లనైనా వాళ్ళు గుర్తిస్తారో ఏమో అని, ఎందుకంటే అట్లా అట్లా గుర్తిస్తేలోపు వాళ్ళు ఏమి ప్రొవైడ్ చేయరు మనం. కనుక మీరు అందరూ ఎక్కడ అవకాశం వచ్చినా కూడా మిద్దె తోట రైతులకు, ఔత్సాహిక రైతులకు సబ్సిడీలు ఇమ్మని మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలి. మనం డిమాండ్ చేయకపోతే ఏమి ఇవ్వరు. నిజానికి వ్యవసాయం తర్వాత అతిపెద్ద సబ్జెక్టు మిద్దె తోటలు. ఇవాళ పెరటి తోటలు, మిద్దె తోటలు వందల కోట్ల సబ్సిడీ కేటాయించినా తప్పు లేదు మిద్దె తోటలకు. ఎందుకంటే ఆహారంలో సగ భాగం కూరగాయలు, పళ్ళు. నగరాలు ఎంత విస్తరించున్నాయో వాటి మీద మిద్దె తోటలకు అంత అవకాశం ఉంది. మీరు ఆలోచించండి మిద్దె తోటలకు ఎంత స్కోప్ ఉందో, మిద్దె తోటల వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో మనం పదేళ్లుగా చెప్పుకుంటూ వస్తున్నాం. లెక్కిస్తే వంద లాభాలు ఉంటాయి, మీ అందరికీ తెలుసు, చేసిన వాళ్ళకి తెలుసు. వంద లాభాల్లో ముఖ్యమైన లాభం ఏమిటంటే ఇప్పుడు ఇవాళ ఇరవై ఐదు మంది మహిళలే పురస్కార గ్రహీతలు ఇక్కడికి వచ్చారు. ఎందుకంటే మహిళ అంటే అమ్మ, మనందరి అమ్మ. అమ్మకు వాళ్ళు కన్న కడుపుల్లోకి ఏం పోతుందో, ఏ పెస్టిసైడ్స్ అవశేషాలు పోతున్నాయో నాన్నల కంటే అమ్మలకు ఎక్కువ తెలుసు. ఈ టెర్రస్ గార్డెన్ మూవ్మెంట్ ని ఎక్కువ పట్టుకున్నది అమ్మలే. అందుకే ఈ నాలుగో సంవత్సరం వచ్చేసరికి ఎంతమంది అమ్మలు వచ్చి ఇక్కడ కూర్చున్నారు. అందుచేత ఎందుకంటే తమ పిల్లలకి పల్లెల్లో కాస్త అమృతాహారం పెట్టి ఇవ్వాలని అమ్మలే అనుకుంటారు. నాన్నల పనులు నాన్నకే ఉంటాయి, అవేవో బయట పనులు చేసి తెచ్చి ఇంట్లో పడేస్తారు. కానీ ఆ తెచ్చింది మంచిదా చెడ్డదా, మంచిగా పిల్లలకు పెట్టాలని అమ్మలు ఆలోచిస్తారు.
డిసెంబర్ ఇరవై మూడు జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా రైతు నేస్తం ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ అవార్డు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి సిహెచ్ ద్వారకా తిరుమలారావు ఐపీఎస్ గారు, Andhra Pradesh director general of police. విశిష్ట అతిథి ఢిల్లీరావు ఐఏఎస్ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ డైరెక్టర్. ఆత్మీయ అతిథి తుమ్మేటి రఘోత్తమరెడ్డి, ప్రముఖ మిద్దె తోట నిపుణులు. ఇంకా ప్రకృతి ప్రేమికులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారన్నమాట.
మిద్దె తోటను పెంపకం చేస్తున్నారు. మిద్దె తోటతో పాటు ఇంటి చుట్టుపక్కల కూడా కొన్ని రకాల పండ్ల మొక్కలు పెంపకం చేస్తున్నారు. తమ ఇంటి పంటలో సూక్ష్మంలో మోక్షం అనే సూత్రాన్ని పాటిస్తూ ఎక్కువ ఖర్చు పెట్టకుండా తమ ఆహార అవసరాలకు ఉపయోగపడే మొక్కలకు ఎక్కువగా ప్రాధాన్యతనిస్తుంటారు. పద్దెనిమిది వందలకు తమ ఇంటి పంట ద్వారానే తమకు అవసరమైన ఆకుకూరలు, కూరగాయలు, కొన్ని రకాల పండ్లను పెంచుతుంటారు. డెబ్బై ఆరు సంవత్సరాల వయసులో కూడా ఇంటి పంటకు సంబంధించి పలు రకాల పనులు తామిద్దరే చేసుకుంటూ బరువు పనులకు కూలీల మీద ఆధారపడుతూ నేటి యువతకు స్ఫూర్తిని అందిస్తున్న ఈశ్వరమ్మ గారి పట్టుదలకు చేస్తున్న చిరు సత్కారం ఇది. ఈశ్వరమ్మ గారి ప్రస్తుత వయసు డెబ్బై ఆరు సంవత్సరాలు. గుర్రు అప్పట్లో
శ్రీ సూర్యదేవ నాగేంద్ర ప్రసాద్ గారు, గుర్రాలపాడు, ఖమ్మం వారి.
వెళ్తుంది కాబట్టి మొదటి నుంచి ఆర్నమెంటల్ ప్లాంట్స్, పొట్టు మొక్కలను పెంపకం చేస్తూ వస్తున్నారు. కరోనా సమయంలో ఆహారం యొక్క విలువ తెలిసి వచ్చి ఆకుకూరలు, కూరగాయల పెంపకం మొదలుపెట్టి గత ఐదు సంవత్సరాల నుంచి తమ ఇంటి మిద్దె మీద సుమారు రెండు వేల చదరపు అడుగుల స్థలంలో పలు రకాల మొక్కలను పూర్తి సేంద్రియ పద్ధతులతో పెంపకం చేస్తున్నారు. తమకు అవసరమైన ఆకుకూరలు, కూరగాయలు చాలా వరకు మిద్దె తోట నుంచి లభిస్తూ ఆరోగ్యకరమైన ఆహారం యొక్క రుచిని ఆస్వాదించడంతో పాటు తోటి వారిలో కూడా ఇంటి పంట అద్భుతాన్ని తెలియజెప్పడంలో తన వంతు పాత్రను పోషిస్తున్నారు. మన ఆరోగ్యం మన చేతిలోనే ఉందని తాను తెలుసుకున్న విషయాన్ని తోటి వారికి కూడా తెలియజెప్పడానికి వచ్చిన అవకాశాన్ని వదలకుండా సద్వినియోగం చేసుకుంటున్న శ్రమజీవులు చేస్తున్న చిరు సత్కారం ఇది.
శ్రీ మట్టమల్లి రాము గారు, శ్రీ మట్టమల్లి రాము గారు
లలిత కుమారి గారికి చిన్న ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయులుగా ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు.
శ్రీకాకుళం. నిజంగా వీరందరూ కూడా స్ఫూర్తిని మనలో నింపుతున్నారు.
అనురాధ గారికి ఇంటి పంట పెంపకంలో సుదీర్ఘ అనుభవం ఉంది. తమ ఇంటి పక్కన అనేక రకాల మొక్కలతో నింపి ఇంటిని నందనవనంగా మార్చారు. వివిధ రకాల కూరగాయలు, ఆకుకూరలు పండ్లతో పాటు ఔషధ మొక్కలు పెంపకం చేస్తూ ఔషధ మొక్కలను ఔషధ విధానం తెలుసుకునేందుకు తనకు తాను తన ఇంట్లో ప్రయోగాలు చేసుకుంటున్నారు. తనకున్న ఆర్థరైటిస్ సమస్యకు తన ఇంటి పంట ద్వారా రాజశేఖర్ గారు ఆరోగ్యవంతులు అవడంతో పాటు ఎంతో మంది తల్లులకు, బిడ్డలకు, ప్రత్యేకించి గర్భవతులకు మంచి పోషకాలు గల మునగాకు మరియు ఇతర ఆకుకూరలతో పాటు డ్రాగన్ ఫ్రూట్ లాంటి కొన్ని రకాల పండ్లను అందించే స్థాయికి కేవలం మూడున్నర సంవత్సరాలు ఎదిగిందని ఈ సందర్భంగా చెప్పారు.
శ్రీమతి
సుగంధ గారు అంగన్వాడీ టీచర్గా ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. ఆరోగ్యంగా గడుపుతున్నారు. ఇంటి పంటను చేపట్టినట్లయితే శారీరక శ్రమకు అవకాశం కుదురుతుంది కాబట్టి శారీరక శ్రమకు సంబంధించి ప్రత్యేకంగా సమయం కేటాయించనక్కర్లేదు అని రాజకుమారి నిరూపిస్తున్నారు. మొక్కలకు నీరు అందించడానికి కూడా ఎలాంటి పైపులను ఉపయోగించకుండా కేవలం మగ్గులతోనే నీటిని అందిస్తుంటారు కాబట్టి ప్రతి మొక్కను ప్రతిరోజు పరిశీలించడం కుదురుతుందని ఈ పద్ధతి పాటిస్తున్నారు. ఇంటి పంటకు సంబంధించిన సామాజిక మాధ్యమాలలో తన అనుభవాలను తోటి లక్ష్మీ గారు ఫార్మసీలో ఉన్నత చదువులు చదివి కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. కరోనా సమయంలో ఇంటి వద్ద నుంచి ఆఫీస్ బాధ్యతలు నిర్వర్తిస్తున్న సమయంలో ఖాళీ సమయం దొరకక అంతకుమించి ఇన్కమ్ కంటే ఇమ్యూనిటీ ముఖ్యమని కరోనా తెలియజెప్పడంతో ఇమ్యూనిటీని పెంచుకోవడానికి అవసరమైన చర్యలో భాగంగా తమ ఇంటి మిద్దె మీద మిద్దె తోటను ప్రారంభించారు. ఇల్లు పెట్టుబడి సమయంలో
శ్రీమతి ఏలూరు లీలాకుమారి గారు, విజయవాడ, కృష్ణా జిల్లా.
తమ ఇంటి పంట అనుభవాన్ని కొంచెం కూడా అసూయకు తావు ఇవ్వకుండా తోటి వారికి పంచుతూ పంట పెరగడానికి తన వంతు కృషిని చిత్తశుద్ధితో నిర్వహిస్తున్నారు.
గట్టిగా చప్పట్లండి.
సమయంలో మిద్దె తోటను పెంచాలనే ఆలోచనతో ఉన్నారు కాబట్టి అందుకు అనుగుణంగా స్టాండ్లు ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ఈ ఐదు సంవత్సరాల మిద్దె తోట పెంపకంలో ఎలాంటి ఇబ్బంది ఎదుర్కోలేదు. మిద్దె తోట మీద స్టాండ్లు ఏర్పాటు చేసుకుని ఆ స్టాండ్లకు సిరామిక్ తొట్టిలను అమర్చి మొక్కల పెంపకం కొనసాగిస్తున్నారు. తమ ఆహారానికి ప్రాముఖ్యతనివ్వడంతో పాటు అందానికి, ఆహ్లాదానికి మొక్కలు పెంచుతున్నారు అనడం కంటే మొక్కల మధ్య వీరు జీవిస్తున్నారు అనే మాట మాధవి గారికి వర్తిస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. గత ఐదు సంవత్సరాల నుంచి తమ ఇంటి మిద్దె మీద మరియు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మొక్కలను పెంపకం చేస్తూ ఇంటి మొత్తాన్ని పచ్చదనంతో నింపారు. ఇంటికి అవసరమైన ఆకుకూరలు, కూరగాయలు, కొన్ని రకాల పండ్లను పూర్తి సేంద్రియ పద్ధతులతో పెంపకం చేస్తున్నారు. సొంత యూట్యూబ్ ద్వారా ఇంటి పంట అనుభవాలను తోటి వారికి పంచుకోవడంతో పాటు వెయ్యి మందికి పైగా సభ్యులు ఉన్న వాట్సాప్ గ్రూప్ కి అడ్మిన్ గా ఉంటూ అవకాశం ఉన్నప్పుడల్లా తోటి ఇంటి పంటదారులతో సమావేశాలు, అవగాహన సదస్సులు నిర్వహిస్తూ విత్తనాలు, నారు మొక్కలు లాంటి వాటిని ఒకరికొకరు మరియు గూగుల్ ద్వారా తెలుసుకుంటూ ఆరోగ్యకరమైన దిగుబడులు.
శ్రీమతి గోగినేని పద్మజావాణి గారు, పద్మజావాణి గారు కంగ్రాచులేషన్ సార్.
పద్మజావాణి గారికి మొక్కలంటే అంకితమైన ప్రేమ కాబట్టి భర్త లక్ష్మీనారాయణ గారు ఎయిర్ ఫోర్స్ లో ఉద్యోగ రీత్యా దేశంలోని వివిధ ప్రాంతాలు తిరిగే సమయంలో కూడా ఏ చిన్న అవకాశాన్ని వదలకుండా అవకాశం ఉన్న ప్రాంతంలో అవకాశం ఉన్న మొక్కల్ని పెంపకం చేస్తూ వచ్చారు. లక్ష్మీనారాయణ గారు హోదాలో హైదరాబాద్ డిఆర్డీఓలో ఉద్యోగ బాధ్యతలు.
శ్రీమతి శ్రీవర్తి జ్యోతి గారు, శ్రీమతి
హైదరాబాద్ కొత్తపేటకు చెందిన చంద్రావతి గారు తమ ఇంటి మిద్దె తోట మీద ఏమాత్రం ఖాళీ ప్రదేశాన్ని వదలకుండా మిద్దె తోటను పెంచుతున్నారు. కొత్త రకం మొక్కలను పెంపకం చేయడంలో చంద్రావతి ముందుంటారు. కాబట్టి అంటుకట్టిన తీగజాతి కూరగాయలు, అంటుకట్టిన వంగ లాంటి మొక్కలతో పాటు అరుదైన పళ్ళ మొక్కలను కూడా పెంపకం చేస్తున్నారు. ఇంటి పంటకు సంబంధించిన సామాజిక మాధ్యమాలలో యాక్టివ్ గా ఉంటూ తన అనుభవాలను పంచుకోవడంతో పాటు మొక్కలను, విత్తనాలను కూడా పెంపకం చేస్తుంటారు. అనేక మంది ప్రముఖులు వీరి మిద్దె తోటను సందర్శించడం జరిగింది.
శ్రీమతి పేర్ల పూర్ణిమ గారు, శ్రీమతి పేర్ల
సిక్కిం రాష్ట్రానికి చెందిన అధికారులు కూడా తమ అవకాశాలతో ఆకుకూరలు, కూరగాయలు పెంపకం చేస్తూ వచ్చిన దిగుబడి.
శ్రీమతి ఇందిర గారు,
ఇందిర గారిది వ్యవసాయ మూలాలు కాబట్టి తన చిన్నతనం నుంచి మొక్కలన్న పచ్చదనమన్న ఇష్టం. తన చిన్నతనంలో తల్లిదండ్రులతో పాటు పొలాలకు వెళ్లి పంటల సాగులో తన వంతు పాత్రను పోషించారు. కాబట్టి మిద్దె తోటను పెంచడంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా షాద్నగర్లోని తమ ఇంటి మిద్దె మీద నూట యాభై గజాల స్థలంలో నాలుగు సంవత్సరాల నుంచి మిద్దె తోటను పెంపకం చేస్తున్నారు. తక్కువ ఖర్చుతో ఇంటి పంటను చేపట్టాలనుకునే వారు ఇందిర గారి మిద్దె తోటను తప్పనిసరిగా సందర్శించాల్సిందే.
శ్రీమతి విజయలక్ష్మి త్రినాథ గారు, దివ్యాశ్రీ బెంగళూరు.
కేవలం ఇరవై వేల రూపాయల ఖర్చుతో సంవత్సరం పొడవునా అవసరమైన కూరగాయలు, ఆకుకూరలు ఎనభై శాతం మరియు
శ్రీమతి విజయలక్ష్మి త్రినాథ గారు.
విజయలక్ష్మి గారు ఏరోస్పేస్ డిగ్రీ పూర్తి చేసి కాలేజీలో సుమారు తొమ్మిది సంవత్సరాల వరకు.
ఇంకా ప్రతి ఒక్కరైతే అవార్డు అయితే అందుకుర్రు. అందుకున్న తర్వాత గ్రూప్ ఫోటో మాత్రం దిగుతుర్రు అనమాట. అవార్డు అందుకున్న ప్రతి ఒక్క మిద్దె తోట రైతు మిత్రులు ఒక గ్రూప్ ఫోటో ఇలా దిగడానికి స్టేజ్ అయితే పట్టడం లేదు. వేల మంది మిద్దె తోటలు చేస్తుండ్రు. ఆ వేల మందిలో ముప్పై మందిని ఇలా సెలెక్షన్ చేయడం జరిగింది.
అవార్డు అందుకున్న మిద్దె తోట రైతు మిత్రులకు, అలాగే అవార్డు ఇచ్చిన రైతు నేస్తం ఫౌండేషన్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదములు. ఇంకా మన సిటీజీ తరఫున కూడా అవార్డు తీసుకున్న వాళ్ళకి ఒక బిల్వదళం మొక్క అలాగే శాల్వతో సన్మానం చేయడం జరిగింది. ఇంకా ఈ విషయం అయితే నన్ను ఎంతగానో సంతోషపరిచిందనమాట. మనను గుర్తు పెట్టుకొని మిద్దె తోట రైతులు అక్కడ అవార్డు ఫంక్షన్ కు వచ్చి మనకు శాల్వతో సన్మానం చేసి మొక్క కూడా గిఫ్ట్ గా ఇచ్చారు. సిటీజీ మెంబర్స్ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదములు. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.